ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మాణం చేసిన మేడిగడ్డ బ్యారేజీ కుంగిన ముచ్చట్ల ఎప్పటి సందో లొల్లులు పంచాతులు మన Telangana లో బగ్గనే అయినాయి కదా. ఇక గీ ముచ్చట రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనమే సృష్టించిన సంగతి మనందరికీ ఎరుకైన ముచ్చటనే. అగ్గో పిల్ల, ఇప్పుడెందుకు ఈ వార్త పట్టుకొచ్చినావని అంటారా? ఉత్తగానే ఏ వార్త నేను దేను కదా, చెప్పుడెందుకు, మీరే చూడుండ్లి.
ఇక ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మాణం చేసినటువంటి మేడిగడ్డ బ్యారేజీ కుంగిన ముచ్చట్లల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సంచలనాలైనాయో, ఎన్ని లొల్లులు పంచాయతీలైనాయో మనందరికీ ప్రత్యేకంగా తెలిసిన ముచ్చటనే చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పటికే ఈ ఘటన మీద రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ ఆదేశాలకు జారీ చేసిందయ్యా. అయితే విచారణలో భాగంగా అధికారులు రీసెంట్ గా మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణం మీద కూడా ప్రభుత్వానికి నివేదికనైతే అందజేసిండ్రయ్యా. ఇక ఈ నివేదికల మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్ తో పాటు ఇంకొన్ని పిల్లర్స్ కూడా దెబ్బతిన్నట్టుగా చెప్పుకుంటా చిల్లయ్యా. ఎస్డిఎస్ఏ నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు మేరకు planning, design, quality control, operation and maintenance లా పూర్తిగా విఫలం అయ్యిందని చెప్పుకుంటా వచ్చిల్లు. బ్యారేజీ నిర్మాణంలో భాగస్వాములైనటువంటి 17 మంది సీనియర్ ఇంజనీర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టాలనుకుంటా సిఫార్సు చేసిండ్రయ్యా. నిర్మాణ సంస్థ అయినటువంటి ఎల్ఎన్టీ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎల్లడిక చేసిందయ్యా. ఇక ఇండ్ల కాళేశ్వరం మాజీ ఈఎన్సీ నల్లా వెంకటేశ్వర్లతో పాటు గతంలో ఎస్ఈఓగా నిధులను నిర్వహించినటువంటి రమణారెడ్డి, ఏఈ తిరుపతిరావు, సిఈ సుధాకర్ రెడ్డి కూడా ఉన్నట్లుగా ప్రాథమికంగా తెలుస్తున్నదయ్యా. ఇంకో 30 మంది ఏఈ, డిఈల మీద కూడా శాఖాపరమైన చర్యలను తీసుకోవాలని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ప్రభుత్వానికి సిఫార్సు చేసిందయ్యా. ఏదేమైనా ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర రాజకీయాలల్లా పెద్ద ప్రకంపనలే తీసుకొస్తున్నది ఈ మేడిగడ్డ ఇష్యూ. మరి కథ ఇక్కడతోని ఓడిసిపోతుందా? ఇంకా ముందు ముందు ఎటువంటి లొల్లులు పంచాయతీలు జోడాలకు తావు తీసుకొస్తుందో మనకు మాత్రం ఏం తెలుసు. వచ్చిన వార్తను వచ్చినట్టు చదివి చెప్పుడు తప్ప.